హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to BBR Property Service. మీకోసం 54 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకురావడం జరిగింది. ఈ land village to village BT రోడ్కి కేవలం 100 ఫీట్ల దూరంలో, 30 ఫీట్ల ఎడల్పు దారికి ఆనుకొని ఉన్న 54 ఎకరాల వ్యవసాయ భూమి. ఇందులో మామిడి తోట, పొలము, మొక్కజొన్న చేను, ప్లేన్ ల్యాండ్ అన్నీ కలుపుకొని 54 ఎకరాల వ్యవసాయ భూమి. ఇది హైదరాబాద్ నుండి 150 కిలోమీటర్ల దూరంలో, మహబూబాద్ డిస్టిక్ నుండి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో, కురవి నుండి 10 కిలోమీటర్ల దూరంలో, మరిపెడ బంగ్లా డబుల్ రోడ్ నుండి, తొర్రూరు డబుల్ రోడ్ నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో. సాయిల్ పరంగా చూస్తే ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది రైతు దగ్గర నుంచే డైరెక్ట్ అమ్మకానికి ఉంది. సోలార్ ప్రాజెక్టుకైనా పెద్ద ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి, తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది తక్కువ ధరలో రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఈ ల్యాండ్కి కేంద్ర ప్రభుత్వ, రాష్ట్రాలు ఇచ్చే అన్ని పథకాలు వస్తున్నాయి.